ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలింగ్ గడువు సమీపిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచార వేడి ఉధృతంగా సాగుతోంది. కొన్ని పార్టీలు తమ ప్రచార కార్యక్రమాల తీవ్రతను పెంచాయి. అదే సమయంలో నామినేషన్ల పర్వం కూడా జోరెత్తింది. మూడింతలకు పైగా అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. నామినేషన్లు దాఖలు చేయడానికి ఈరోజు చివరి తేదీ. నామినేషన్లు వేయడానికి ఇంకో 2 రోజుల సమయం. ఇప్పటికే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు గారు తమ నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి గారు అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల ప్రచారానికి ఆయన తరలిరానున్నారట. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థిగా పోటీలో నిలిచిన pawan kalyan గారి తరపున చిరంజీవి గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారట. పిఠాపురం నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించనున్నారట ఆయన. చిరంజీవి గారి క్యాంపెయిన్ పిఠాపురం వరకే పరిమితం కాకపోవచ్చు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున ఆయన ఎంపిక చేసిన నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తారని తెలుస్తోంది. ఇప్పటికే ఆయన పరోక్షంగా కూటమి అనకాపల్లి లోక్సభ అభ్యర్థి CM Ramesh, Pendurthi assembly candidate Panchakarla Ramesh బాబుకు అండగా నిలిచారు. ఈ ఎన్నికల్లో వారిని గెలిపించాలంటూ ఇటీవలే ఒక వీడియో విడుదల చేశారు. ఈసారి పిఠాపురంతో పాటు కాపు సామాజిక వర్గ ఓటు బ్యాంకు అధికంగా ఉండే అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థుల తరపున మెగాస్టార్ చిరంజీవి గారు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొంటారని తెలుస్తోంది. అనకాపల్లి లోక్సభ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలన్నింటిలోనూ సుడిగాలి ప్రచారంలో పాల్గొంటారని అంటున్నారు. కాకినాడ, రాజమండ్రి లోక్సభ నియోజకవర్గాల కూటమి అభ్యర్థులు టీ టైం ఉదయ్, పురంధేశ్వరి గారి కోసం కూడా చిరంజీవి గారు ప్రచారం చేస్తారని తెలుస్తోంది. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రతిసారి కూడా pawan kalyan గారు అనారోగ్యం బారిన పడుతుండడం వల్ల చిరంజీవి గారు ఈ నిర్ణయం తీసుకున్నారని చెబుతున్నారు.